కూడా ఒంట ఉన్నాడు రా ఇంకా మిన్నెల కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాడు పెన్నెలతో కలపాలంటే ఒకే ఒకే దారుణరా చూపిస్తా ఒక సిగరెట్ వేస్తావా రా డీటెల్ మూడు లేదు మావా అలా ఏడు మొహం పెట్టుకో కాలేజ్ వదలలేక అనుకుంటా రే వెన్నెలు వస్తుందో లేదో అని నేను తెచ్చిన ఉంటే ఏంది మావా నువ్వు రే కాసేపు పెన్నెల్ టాపిక్ పక్కన పెడతావా పక్కనంటే జస్ట్ ఇక్కడే ఓకే మన కాలేజ్లో ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు కదరా వీళ్ళల్లో అరే ఈ అమ్మాయి వెనైతే బాగుంటుంది నీకు అనిపిస్తున్నారు చెప్పరా ఏం క్వశ్చన్ మా అది నీ మనసు ఎవరిని కోరుకుంటుందో చెప్పరా మంచి అనుకున్నావా ఏమనుకున్నావు చాలా మంది ఉన్నారు నాకు అరే నీకు సంవత్సర అవసరం మీద కాదు ఆ ఫ్రెండ్ ఫ్రెండ్ జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం అక్కడ నాకు నోట్స్ ఎవరు రాశాడే నీకు ఇంకా డీకిపికి తేడా తెలీదా దామోధరికి పాప పడ మావా ఈ అమ్మాయి అని నేను చెప్పట్లేదు కానీ రాధలో ఆ క్వాలిటీస్ ఏవో ఉన్నట్టుగా అనిపిస్తుంది రాధకి నీ ప్రేమను వ్యక్తం చేయరా ఇవన్నెలా ఎండా ఇవన్నీ రా ఇలాంటి వాటి వెనక అసలు పడుకు పో వెళ్ళి రాధకి ప్రపోజ్ చేయరా ఆ బంగారం తల్లి చూడు నీకోసం నచ్చినట్లేదు ఏంది మావిడు మామిడి వెన్నెల రాకపోతే నేను ఇక్కడ బాధపడతానని ముందే మీరు బాధపడి నన్ను ఓదారుస్తున్నారు కదా నేనంటే వెన్నెలకి చాలా ఇష్టం మావా వస్తుంది మావాన్నెల వస్తుంది మీరు చూస్తారు నాలుగేండ్లు నాలుగేండ్లు మా డీడిగా యతను చేసిన వారను వెన్నెల ఏడుంది నోట్లో గుడ్డ పెట్టుకుని ఎట్లా మాట్లాడుతున్నాడు లోపల పేగులు మలమల మలం పెంచిన గంజాయి మీద ఒట్టు మా అయ్యగాసిన దొంగసార సా ఓట్ల కొడుకు ఒక చెప్పు చెప్పు చెప్పుండి ఎలా చెప్తారా పిచ్చిన అసలు అసలు కత్తి ఏంటి అసుత్ ఏంటి వీడేంటి ఏ ప్రాణ వేసుకుని వంట ఈ జుట్టాడు ఆవిడు వీడు ఎక్కడి నుంచి వచ్చాడు మధ్యలో ఏమో పేరు వెళ్ళ కనెక్ట్ అయినా తీసుకొచ్చిన రేయ్ నేను మారిపోయి వెన్నెల ఎవరో చెప్దాం వచ్చాను రా ఏంటో ఇదంతా ఎవరా వెన్నెల ఎవరన్నా వెన్నెల అరే దీని Ég e veit það ræð. Það er verið að vera veldur sínda. Ég verði mála. చెప్పండి ఏ సిమ్ కావాలి ఎయిర్టెల్ ఐడియా గుడ్ చాయిస్ ఒక జీవితాన్ని మార్చేస్తుంది అయిపోయనాని కోసం అందరు ఎంజాయ్ చేస్తున్నారు మనం కూడా ఎంజాయ్ చేద్దాం రై మ్యూజిక్ పెంచమని చెప్పరా ఆ హ్యాపీనెస్ పాటలు పెట్టం బాబా ఓ మై ఫ్రెండ్ తడి కన్నులని మీరా డాన్స్ ఇదా మనం పెంటోస్ కి మాట్లాడుకుందాం దా డాన్స్ ఇ బాబా ఏయ్ మీరా కాదా రెడీడి నువా నీకు నిజమేంటో తెలియాలి కదా నిజం వస్తుంది వస్తుంది నిజమొస్తుంది అరేమోనో చెప్పారా ఏయ్ నువ్వే కదా మొత్తం చేసింది చెప్పాడికి చెప్పరా చేసిందంతా నువ్వే కదా చెప్పాడికి ఏంట్రా నేను నేనేం చేసాంట్రా మామా మామా అరే ఇరికించకరా మామా మనం అనుకున్నాం కదరా ఇతరం కలిసి చేసాను రా ఇరికిచ్చి నేను ఏం చేయలేదు ఆడ నైన్టీ పర్సెంట్ చేస్తే నేను ఏదో అలా టెన్ పర్సెంట్ చేసాను అంతే రే షేర్లు మాట్లాడకరా నువ్వు నైంటీ టెన్ మామ ఇడు ఎందుకు మావా ఫ్రాంక్ గా చెప్పాలంటే ఆ రోజు లైబ్రరీలో నువ్వు అన్న మాటలుకి నాకు ఈడ పసు పిల్లనకల్ల పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతున్నాడు మా ఆయన ఫ్రీ రా నన్ను ఏ అమ్మాయి లవ్ చెయ్యదు లో కూడా అమ్మాయి వస్తే అప్పుడు తెలుస్తుంది మనమే తీసుకొని వస్తే

ఈ రోజు నుంచి లెట్స్ స్టార్ట్ ఆర్ జర్నీ నిజంగానా అమ్మాయి మామా నీ ఏబ్బ గుత్తదా ఫస్ట్ డే ల విడే లే లేదు ఇక్కడ ఇదే ఫోన్ లో మాట్లాడడం మామా ఫస్ట్ బెన్నల ఇక్కడ ఎక్కడో ఉంది బెన్నల ప్లీజ్ కమ్ అవుట్ రా బెన్నల రా మామా ఫిక్షనల్ రడ్ న్నాలో లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయని ఎవడ్రా 나తో ఫోన్లో చెప్పింది నేనే రడ్డి నీ లీడర్షిప్ క్వాలిటీస్ అంటే నాకు చాలా ఇష్టం డిడి నా లీడర్షిప్ క్వాలిటీస్ నచ్చాట డిడి నీ కేరింగ్ అంటే చాలా ఇష్టం నిజంగా ఇస్తమా మామ నీ కేరింగ్ నా నిజంగా వర్డ్ ఫర్ ఏ డే ఈ రోజు నుంచి రోజుకొక ఇంగ్లీష్ పదం నేర్చుకోవాలి నాకు రోజు ఫోన్లో ఇంగ్లీష్ నేపింద నా పిల్ల ఐ యామ్ ఫీలింగ్ మెలాంకలిక్ చెప్పాను అక్కడికి ఇంగ్లీష్ అంతా నేర్పొద్దురా అదే చూడు వీడు మరి ఎక్స్ట్రీమ్ వెళ్ళిపోతున్నాడు రా ఇటు కూడా కొన్నాడు వీడు చెప్పడిపోతున్నామా నాకు ఎలా ఫేస్ చేయాలి అర్థం కావట్లేదు రండి నేను వచ్చాక నేను నీకు నచ్చకపోతే నేను నిన్ను త్రీ ఇయర్స్ ఎలా ఫేస్ చేయాలో నాకు తెలియదు డీటీ సారీ డీటీ ఆఖరికి ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళినా నువ్వు బేసిక్ వెనిలా తింటున్నావు రా డీటీ బికాస్ యా వెనలా లైక్ డిడి నాలుగేళ్ళు మావా వై నో టెల్ మధ్యలో నేను ట్రై చేసాను మామా వెన్నెలా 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 వెన్నెల లేదు వెన్నెల రాదు అసలు వెన్న మనోజ్ నోపు అని ఆపేశాడు మామా నేనే చేయలేదు మా మొత్తం ఇడే లేడీస్ హాస్టల్కి అంతా వెళ్తున్నాడు రాపన్ రా ఓ చేద్దాం ఫోన్ చేయడం మానేద్దాం ఆడే సెట్ అవుతుంది వెన్నెలా అది నీకు చెప్తే నువ్వేనా చచ్చిపోతావు లేకపోతే మమ్మల్ని చంపేస్తావు అని భయం ఇప్పుడు మాత్రం చంపకుండా వదిలేస్తానని ఎలా అనుకున్నారు మావా రే మనోజ్ నన్ను చూస్తూ ఉంటారా రే నీ వెన్ను అశోక్

Pernah ngeliat apa? Eh, udah. Wah, gak mah yang gelandangnya dua. Gelandangnya salah, teror terang. Apa? Dikurkan? Wah, sok ngeliatnya

ప్రాంక్ నామి జరిగింది కదా ఇవ వైల్డ్ థాట్స్ వస్తున్నాయి మా వైల్డ్ థాట్స్ వస్తున్నాయి నాకు ఒక్క అరగంట మన ఫ్రెండ్స్ కాదరా మనోజ్ పక్కలో ఓకే మామా హ్యావ్ సమ్ మీ టైం బై కానీ రే మనోజ్ నేను ఎంత పిచ్చోండి మావా ఒక అమ్మాయి రాసిన లెటర్ లో కర్స్ ఉన్నాయంటే నమ్మేశాను మావా కదా ఆ కర్స్ నాకు అదే అనిపించింది క్రెడిట్ అంతా అశోక్ గడికి ఇవ్వాలరా నాకెందుకు రా క్రెడిట్ నువ్వే కదా లెటర్ రాసింది ఆడికి మ్యాటర్ తెలిసిపోయింది చెప్పా నువ్వే రాసా కాదు మామ ఆ రోజు నువ్వు రాసావు నెక్స్ట్ డే మార్నింగ్ మనోడికి వచ్చింది నేను చూసి నవ్వాను కదా నువ్వు ఆడికి లెటర్ వచ్చింది అందుకని నేను నవ్వా మావా తిట్టడానికి బూతులు కొట్టడానికి ఎవడు రాశాడ్రా మామాసాడ్రా ఏంట దొంగ చాటుగా వింటున్నా మాటలు టెన్షన్ పడుతున్నావు ఏంటి లెటర్ రాసి నువ్వేనా ఎందుకు రాసావు లెటర్ ఎందుకు ఎందుకు కదా నిన్ను ప్రాంక్ చేసింది అరే ముద్దు నేను కూడా జిల్లా పరిషత్ హై తెలుగు మీడియం చిన్నప్పటి నుండి నువ్వంటే నాకు ఇష్టం లేకుంటే గొడవ ఎందుకు పడతా నీకు డబ్బులు ఎందుకు ఇస్తా మధ్యలో వచ్చిందని డ్రాప్ అయ్యా ఇప్పుడు వెన్నెల లేదని తెలిసి నేను చాలా హ్యాపీ ఇదిగో ఈ ఐ లవ్ యూ అది ఎక్స్పెక్ట్ చేయకు బట్ మ్యాటర్ అది

మన లైఫ్ ఇంకా కొంచెం బెటర్ ఉంటుందేమో అనిపిస్తుంది వాళ్ళే బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు ఈనా దొరుకుతారా నాకైతే ఈయన దొరికిరు నేను కూడా ఇలానే పారిపోదాం అనుకున్నా పారిపోకపోవడం నా లైఫ్లో తీసుకున్న బెస్ట్ డిసిషన్ రా అందుకే ఇట్లా రెండు వెళ్ళిపోతా అంటే వచ్చి కథలు చెప్తా ఉంటా ఇంత చెప్పినా కూడా నువ్వు వెళ్ళిపోతా అంటే కారాన ఉంది బస్ స్టాప్ లో డ్రాప్ చేస్తుందా హలో నా చెప్పమ్మా బయలుదేరుతున్నావా ఏడికే బయలుదేరేది నీ అవ్వ ఇంజనీరింగ్ చేస్తున్నా ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కి ఫోన్ చేస్తా